హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ రాజు. Welcome to our J B R Business and Tech channel. Friends, ముందుగా ఆ, ఆక్టో ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలండి. ఆక్టో ఫ్యామిలీలో అకౌంట్ కలిగి ఉన్న ప్రతి ఒక్క సభ్యునికి ఆ, ఇప్పుడు నేను చెప్పబోయే విషయము చాలా చాలా ఇంపార్టెంట్ అండి. దయచేసి ఎవ్వరు కూడా కనీసం ఈ వీడియోని స్కిప్ చేయకుండా కంటిన్యూస్గా చూడండి. ఎందుకంటే చాలా చాలా ఇంపార్టెంట్ సబ్జెక్టు, మనందరం కూడా తెలుసుకోవాల్సిన సబ్జెక్టు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆ, ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి అండ్ వీడియోని లైక్ చేయండి. ఎందుకంటే ఇది చాలామందికి రీచ్ అవ్వాల్సిన సబ్జెక్ట్ ఇది. మన ఆక్టో ఫ్యామిలీలో ఉన్న ప్రతి ఒక్క సభ్యునికి ఈ సబ్జెక్ట్ తెలియాలి, ఓకేనా? అందుకనే మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను, ప్రతి ఒక్కరూ ఈ వీడియోని లైక్ చేయండి, ఓకేనా? ఇంకా విషయానికి వస్తే, సంస్థ వాళ్ళు, ఆ, ఆక్టో సంస్థ వాళ్ళు, ఓకేనా, కొత్తగా పీ టు పి అనే ఆ, విధానాన్ని తీసుకురావడం జరిగింది. P to P sale, person to person sale అనే విధానాన్ని తీసుకురావడం జరిగింది. అసలు ఏంటి విధానం, ఓకేనా? ఈ విధానము ఎందుకు ప్రతి ఒక్క సభ్యునికి చాలా ముఖ్యమైంది అనేది గనక మనం తెలుసుకోవాలి, అనే విషయాన్ని మనం తెలుసుకోవాలి, ఓకేనా? ముందుగా నేను ఎక మన ఆక్టోలోకి ఎంటర్ అవుతున్నాను. ఇక్కడ చూడండి, ఆక్టోలో స్టార్టింగ్ నుంచి స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు, ఓకేనా, ఇప్పటి వరకు ఎంతమంది సభ్యులైతే ఉన్నారో ప్రతి ఒక్క సభ్యుడు కూడా ప్రతి ఒక్క సభ్యుడు కూడా తెలుసుకోవాల్సిన సబ్జెక్ట్ ఇది. ఎందుకు అంటే మారిన కంపెనీ విధి విధానాలు ప్రకారంగా మనకి మన దగ్గర ఉన్న పర్చేజర్ కాయిన్స్లో నుంచి మన దగ్గర ఉన్న పర్చేజర్ కాయిన్స్లో నుంచి every sixty months every sixty డేస్కి ఒకసారి ఎవ్రీ సిక్స్టీ డేస్కి ఒకసారి జీరో పాయింట్ సిక్స్ పర్సెంటేజ్ చొప్పున మనకి కాయిన్స్ రిలీజ్ అవుతాయి కదా, sellable coins sellable coins release అవుతాయి కదా. ఈ సెలబుల్ కాయిన్స్ ఈ సెలబుల్ కాయిన్స్ని మనము సేలుకు పెట్టుకుంటాం. కంపెనీ వాళ్ళు చెప్పిన డేట్స్లో మనం సేలుకు పెట్టుకుంటాం. సేలుకు పెట్టుకున్నప్పుడు సిక్స్టీ ఫార్టీ నిష్పత్తిలో సిక్స్టీ ఫార్టీ నిష్పత్తిలో మనకి వ్యాలెట్లోకి సిక్స్టీ పర్సెంట్, షాపింగ్ వ్యాలెట్లోకి ఫార్టీ పర్సెంట్ అమౌంట్ అనేది యాడ్ అయ్యిద్ది. సో ఇది అందరికీ తెలుసు, ఓకేనా? ఇప్పుడు ఈ యాడ్ అయిన ఇప్పుడు వ్యాలెట్లో యాడ్ అయిన అమౌంట్ ఉంది కదా, ఈ అమౌంట్ని మనము విత్డ్రా పెట్టుకోవాలి. విత్డ్రా పెట్టుకోవాలంటే ఇంతకుముందు ఏంటి, మనకి సంస్థ వాళ్ళు ఒక డేట్ చెప్పేవాళ్ళు, ఆ డేట్ ప్రకారం మనం విత్డ్రా పెట్టుకునే వాళ్ళము. ఫిఫ్టీన్ పర్సెంట్ కట్ అయ్యి మనకి అకౌంట్లోకి డబ్బులు పడేది. కానీ మారిన విధి విధానాల ప్రకారము గత నెలలో ఎవరైతే సేలుకు పెట్టేసి ఇప్పుడు వాళ్ళ వ్యాలెట్లో డబ్బు ఉందో వ్యాలెట్లో డబ్బు ఉందో వీళ్ళు ఇప్పుడు విత్డ్రాలు పెట్టుకోవాలనుకుంటే ఇప్పుడు విత్డ్రాలు పెట్టుకోవాలి అనుకుంటే ఖచ్చితంగా కంపెనీ వాళ్ళు తీసుకొచ్చిన ఈ పీ టూ పీ ప్రోగ్రాంలో వాళ్ళు పార్టిసిపేట్ చేసి ఉండాలి. ఓకేనా? పార్టిసిపేట్ చేసి ఉండాలి. మూడు ట్రాన్సాక్షన్స్ జరిగి ఉండాలి. మూడు ట్రాన్సాక్షన్స్ జరిగి ఉండాలి. అంటే ఒకసారి కొనటం, రెండు సార్లు అమ్మటం, లేదంటే మూడు సార్లు అమ్మటం, మూడు సార్లు కొనటం. ఎందుకంటే ఇది నిరంతర ప్రక్రియ. మనకి ఎవ్రీ సిక్స్టీ డేస్కి ఒకసారి కాయిన్స్ రిలీజ్ అవుతాయి, మనం సేలుకు పెట్టుకుంటాం, ఆ డబ్బులు మనకి వ్యాలెట్లోకి యాడ్ అవుతాయి. సిక్స్టీ ఫార్టీ నిష్పత్తిలో వ్యాలెట్లోకి యాడ్ అయిన అమౌంట్ని మనం విత్డ్రాలు పెట్టుకోవాలంటే మనము పీటూపీలో పార్టిసిపేట్ చేసి ఉండాలి, అక్కడ ట్రాన్సాక్షన్స్ జరిగి ఉండాలి. ఓకేనా? సో కాబట్టి పీటూపీ అనేది ప్రతి ఒక్క సభ్యుడు తెలుసుకోవాల్సిన సబ్జెక్టు. ఓకేనా? సో నేను ఇప్పుడు త్రీ లైన్స్ క్లిక్ చేస్తున్నా కదా, ఈ త్రీ లైన్స్ నేను క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేస్తే ఇక్కడ చూడండి, మీకు పైనుంచి మూడో ఆప్షను పీటూపీ అని ఉంది కదా, ఈ పీటూపీని క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మనకి నాలుగు నాలుగు ఆప్షన్స్ వస్తాయి. P two P sale, P two P request, P two P resolved, P two P rejected, నాలుగు ఆప్షన్స్ వస్తాయి. ఓకేనా? వీటిల్లో first option P two P sale select చేసుకోండి. పీటూపీ సేల్ సెలెక్ట్ చేసుకోండి. బాగా గుర్తుపెట్టుకోండి, పీటూపీ సేల్ అనేది చాలా ఇంపార్టెంటు. ఓకేనా? ఇప్పుడు నా దగ్గర వ్యాలెట్లో పదివేలు ఉండొచ్చు, ఇరవై వేలు ఉండొచ్చు, ముప్పై వేలు ఉండొచ్చు. ఇంకొకరి దగ్గర డెబ్బై వేలు ఉండొచ్చు, ఎనభై వేలు ఉండొచ్చు, తొంభై వేలు ఉండొచ్చు. ఈ డబ్బులు విత్డ్రాలు పెట్టుకోవాలంటే ఏ ఏ ఏ ఆక్టో మెంబర్ అయినా కానీ వాళ్ళ వాళ్ళ వ్యాలెట్లో ఉన్న అమౌంటు సేలబుల్ కాయిన్స్ అమ్ముకున్నప్పుడు వాళ్ళకు వచ్చిన డబ్బుని వాళ్ళు విత్డ్రాలు పెట్టుకోవాలి అంటే ఖచ్చితంగా పీటూపీ సేల్ అనేది జరిగి ఉండాలి. సో ఎప్పుడైతే మీరు పీటూపీ సేల్ క్లిక్ చేస్తారో ఇక్కడ మీకు ఆల్రెడీ సేల్ పెట్టుకున్న వ్యక్తుల తాలూకు సమాచారం అనేది ఇక్కడ మీకు కనిపిస్తుంది. ఓకేనా? సమాచారం ఇక్కడ మీకు కనిపిస్తుంది. గుర్తుపెట్టుకోండి, ఒక వ్యక్తి ఫర్ ఎగ్జాంపుల్ వీటిలో మీకు నచ్చింది మీరు కొనుక్కోవచ్చు. ఓకేనా? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అది నేను సపరేట్ వీడియో చేస్తాను, how to purchase, how to sale అనేది సపరేట్ చేస్తాను నేను. ఓకేనా? నేను జస్ట్ మీకు ఓవరాల్ పిక్చర్ ఇస్తున్నాను అంతే, సబ్జెక్ట్ ఇస్తున్నా. సో ఇక్కడ పైన ట్రాన్స్ఫర్ ఉంది కదా, ట్రాన్స్ఫర్ ఉంది కదా, ఈ ట్రాన్స్ఫర్ని క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఫస్ట్ బాక్స్లో మీ దగ్గర ఉన్న టోటల్ సెలబుల్ కాయిన్స్ కనిపిస్తాయి. ఓకేనా? టోటల్ సెలబుల్ కాయిన్స్ కనిపిస్తాయి. పీటూపీసీలో మనము సేల్కి పెట్టాలంటే మన దగ్గర మినిమము ఫిఫ్టీ కాయిన్స్ ఉండాలి. ఫిఫ్టీ కాయిన్స్ ఉండాలి. ఫిఫ్టీ కాయిన్స్ ఉన్నప్పుడు మాత్రమే మనము సేల్కు పెట్టగలం.
ఓకేనా? ఇక మీదట ఫిఫ్టీ కాయిన్స్ ఉంటేనే మనం సేల్కి పెట్టగలం. అంటే ఇప్పుడు మొన్నటి వరకు అందరూ పెట్టేశారు కదా, మన కొత్తగా రిలీజ్ అవుతాయి కదా, అట్లా అనమాట. సో ఫిఫ్టీ కాయిన్స్ ఉన్నాయి అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఫిఫ్టీ కాయిన్స్ ఉన్నాయి అనుకోండి, ఫస్ట్ బాక్స్లో మీరు ట్వంటీ ఫైవ్ కాయిన్స్ కొట్టాలి. ఏంటండి మినిమం మనము ఇక్కడ ఇక్కడ ఒక ఇక్కడ ఒక చిన్న కన్ఫ్యూజన్ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. మన దగ్గర సేల్ పెట్టాలంటే మినిమం ఫిఫ్టీ కాయిన్స్ అని చెప్పాను కదా, ఫిఫ్టీ కాయిన్స్ అని చెప్పాను కదా. ఈ ఫిఫ్టీ కాయిన్స్ మన దగ్గర ఉన్నప్పుడు దీన్ని డివైడెడ్ బై టూ చేయండి. ఓకేనా? టూ చేస్తే ట్వంటీ ఫైవ్ వస్తుంది. ఈ ట్వంటీ ఫైవ్ అనేది మీరు డైరెక్ట్గా ఫస్ట్ బాక్స్లో ఎంటర్ చేస్తారు, ఫస్ట్ బాక్స్లో ఎంటర్ చేస్తారు. ఓకేనా? ఎంటర్ చేసిన తర్వాత రిమైనింగ్ ట్వంటీ ఫైవ్ అనేది ఆటోమేటిక్గా షాపింగ్ వ్యాలెట్లోకి వెళ్ళిపోతుంది. ఓకేనా? ఇక్కడ ట్వంటీ ఫైవ్, ఇక్కడ ట్వంటీ ఫైవ్ యాడ్ అయిపోతాయి. ఓకేనా? ఒక ట్వంటీ ఫైవ్ ఏమో అవతల వ్యక్తి ఎవరైతే కొనుక్కోవాలనుకుంటున్నారో అతనికి కనిపిస్తాయి. అర్థమైందా? బాగా బాగా వినండి, జాగ్రత్తగా వినండి. మీ దగ్గర ఉంది ఫిఫ్టీ కాయిన్స్. ఓకేనా? ఫిఫ్టీ కాయిన్స్ మీ దగ్గర ఉంది. మనం సేల్కి పెట్టుకోవాలంటే మినిమం ఫిఫ్టీ కాయిన్స్ ఉండాలి. ఓకేనా? ఈ ఫిఫ్టీ కాయిన్స్ మీరు డైరెక్ట్గా సేల్కి పెట్టలేరు. మీ దగ్గర ఉంది ఫిఫ్టీయే, ఫిఫ్టీ కాయిన్స్ సేల్కి సేల్ పెట్టాలంటే ఫిఫ్టీ కాయిన్స్ ఉండాలి. ఉండాలి కదా అని చెప్పి మీరు ఫిఫ్టీ కాయిన్స్ అమ్మేయలేరు. డివైడెడ్ బై టూ చేసి ట్వంటీ ఫైవ్ కాయిన్స్ మీరు ఫస్ట్ బాక్స్లో ఎంటర్ చేయాలి. ఓకేనా? Remaining twenty five coins remaining twenty five coins ఆటోమేటిక్గా షాపింగ్ వ్యాలెట్కి యాడ్ అయిపోతాయి. ఓకేనా? సో ఫస్ట్ ట్వంటీ ఫైవ్ ఈ కాయిన్స్ వచ్చేవి, ఈ కాయిన్స్ అనేవి ఎవరైతే పర్చేజ్ చేయాలనుకుంటున్నారో ఆ వ్యక్తికి కనిపిస్తాయి. ఇప్పుడు మీరు సేలుకు పెట్టారు, సేలుకు పెట్టినప్పుడు ఈ ట్వంటీ ఫైవ్ అనేది ఇప్పుడు మీరే సేలుకు పెట్టారు, నాకు కనిపిస్తాయి. నేను మీకు ట్వంటీ ఫైవ్ కాయిన్స్ విలువ కాయిన్స్ విలువ ఎంతైతే ఉందో అంత అమౌంట్ నేను మీకు ఫోన్పే చేసేస్తా. ఫోన్పే చేసేసి ఆ యూటీఆర్ నెంబరు, ఆ స్క్రీన్ షాట్ అప్లోడ్ చేసేస్తా. ఓకేనా? అది మీకు మీకు యాడ్ అయిపోతుంది. రిమైనింగ్ ట్వంటీ ఫైవ్ ఉంది కదా, ఆ అమౌంట్ మీకు డైరెక్ట్గా షాపింగ్ వ్యాలెట్కి కంపెనీ యాడ్ చేసేస్తుంది. ఓకేనా? క్లియర్ కదా? మీ దగ్గర ఫిఫ్టీ కాయిన్స్ ఉన్నాయి, ఫిఫ్టీ కాయిన్స్ మీరు సేల్కి పెట్టారు. అందులో ట్వంటీ ఫైవ్ అనేది అవతల వ్యక్తి కనిపిస్తుంది. ట్వంటీ ఫైవ్ కాయిన్స్ అనేవి అవతల వ్యక్తి కనిపిస్తుంది. ఆ ట్వంటీ ఫైవ్ కాయిన్స్ విలువ ఎంతైతే ఉందో అతను మీకు అమౌంట్ అమౌంట్ మీకు ఫోన్పే చేసేస్తాడు. PhonePe or Google Pay, whatever it is. Remaining twenty five coins amount అనేది కంపెనీ మీకు డైరెక్ట్గా మీ షాపింగ్ వ్యాలెట్కి యాడ్ చేస్తుంది.
ఓకేనా? అది బాగా గుర్తుపెట్టుకోండి, సబ్జెక్ట్ గుర్తుపెట్టుకోండి. ఓకేనా? ఇక మీదట మనము ఆక్టో సేల్లో మనకి ఇది ఉంది కదా, మన వ్యాలెట్ అమౌంట్ మనం విత్డ్రాలు పెట్టుకోవాలి అంటే పీటూపీలో మూడు ట్రాన్సాక్షన్స్ జరిగి ఉండాలి. మూడు సార్లు అమ్మటం, మూడు సార్లు కొనటం, లేదంటే ఒకసారి అమ్మటం, ఒకసారి కొనటం, ఇట్లా రెండు సార్లు కొనటం, రెండు ఒకసారి అమ్మటం, ఒకసారి కొనటం, రెండు సార్లు అమ్మటం, ఇట్లా జరిగి ఉండాలి. త్రీ ట్రాన్సాక్షన్స్. ఓకేనా? అటువంటి వ్యక్తులకు మాత్రమే ఆ వ్యాలెట్ అమౌంట్ విత్డ్రాలు పెట్టుకునే ఫెసిలిటీ ప్రొవైడ్ చేస్తుంది కంపెనీ. ఓకేనా my dear friends? నేను how to purchase, how to sale అనేది నేను మళ్ళీ మీకు సపరేట్గా వీడియోస్ చేస్తాను, దాని గురించి మీరు వర్రీ అవ్వద్దు. జస్ట్ మీకు overall picture subject, theoretical subject ఇవ్వడానికి ఇది చేస్తున్నాను. ఓకేనా? Thank you. జై హింద్, జై భీమ్.